న్యూస్. ములుగు జిల్లా మంగపేట మండలంలోని చుంచుపల్లి గ్రామంలో సొసైటీ ఇసుక ర్యాంప్లు పర్మిషన్లు వచ్చినప్పటికీ లోడింగ్ చేయుట కోసం లారీలు పార్కింగ్ లేక రోడ్డుపై సీరియల్గా ఉంచి రోడ్డు మీదనే లోడింగ్ చేస్తున్నారు. టీజీఎండీసీ అధికారుల పర్యవేక్షణలో జరగవలసిన లోడింగ్ క్వారీ గుమస్తాలు చేపిస్తున్నారు. అదే కాకుండా అధికారికంగా ప్రభుత్వం డీడీ తీసుకున్నప్పటికీ లారీ డ్రైవర్ల దగ్గర నుంచి ఒక్కొక్క లారీకి లోడింగ్ పేరుతో మూడు వేల ఐదు వందల నుండి ఐదు వేల రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. రైజింగ్ కాంట్రాక్టర్లు ఇందుకు సంబంధించిన విషయాలు మైనింగ్ రెవెన్యూ అధికారులు చూసి చూడనట్టుగా ఉంటున్నారు. ఇట్టి రహదారిపై అనేక యాక్సిడెంట్లు జరుగుతున్నవని అయినప్పటికీ వారు తమకేమీ పట్టినట్లుగా ఇసుకను రోడ్డు మీద లోడింగ్ చేస్తున్నారు. మీడియా ప్రతినిధులు అడిగితే ఏం చేస్తారో చేసుకోమని అంటున్నారు. స్థానిక ప్రజలు, వాహనదారులు ప్రయాణ సౌకర్యం సరిగ్గా లేక చాలా ఇబ్బంది పడుతున్నట్లు వాపోతున్నారు.
పోనీ కన్ను ఖరాబ్ అయింది.
లోడింగ్ చేస్తే ఎంత? లోడింగ్ చేస్తే ఎంత?
మూడు వేల ఐదు వందలు.
లోడింగ్ చేస్తే మూడు వేల ఐదు వందలు. ఏ క్వారీ
అంతే. మీ పేరేంటి?
చెప్పు.
మీ పేరేదో ఉండబ్బా. చుంచుపల్లి.
సుంచిపల్లి.
ఇక జేసీ పైన కామన్గా వందనో రెండు వందలు ఎవరు ఇష్టం ఉన్నంత వాళ్ళు ఇస్తారు.
ఏ క్వారీ? ఏ quarry?
Chunchupalli four.
Sunchipalli four.
అన్నా ఐదు వేలు.
Loading loading చేస్తే ఐదు వేలు. ఎక్కడి క్వారీ?
ఇదే
పేరు, ఊరు?
ఇది చించుపల్లి.
సుంచుపల్లి. సుంచుపల్లి త్రీనా, ఫోర్నా, టూనా?
నాది ఫోర్ లోడ్ అయ్యింది.
ఫోర్ లోడ్ అయింది. ఐదు వేలు తీసుకుంటున్నారా?
అంటే బకెట్ వేసుకున్నావు.
ఫోర్ బకెట్ లేదు, పాసింగ్
ఆ.
బకెట్ లేకుండా.
అదే రోడ్ ఖర్చు అంటారు. మరి అందరితో పాటు మనం వచ్చి
ఐదు వేలు తీసుకుంటున్నారు.
రోడ్డు అన్ని బండ్లు అల్ల తీసుకుని మనతో పాటు వాళ్ళతో పాటు.